మోత గుంగల మోత.
ఒక్కటన్నారు. జాతు నీతులు వేరువైన జన్మమే ఒకటన్నారమ్మా. పుష్పజాతులు వేరైనా పూజ అంతా ఒక్కటే.
ఏ అంత
మరి అటువంటి యొక్క బస్సుల వన్యలు వేరైనా పరమాత్ముడు ఒక్కడమ్మా. నల్ల హావును పాలు విండిన తెల్లంగనే పాలెల్ను, తెల్లంగ పావును పాలు విండిన తెల్లంగనే పాలు ఎల్లును. పసుల వన్యలు వేరైనా పరమాత్ముడు ఒక్కడమ్మా.
తెల్లాను నిండినా
మా ఎడవంటి యొక్క చేతుల మన వేదం చేతులు ఉత్తాందం అనంగా
తెలంగాణ పాలు.
మరి ఎలా కలిగింది మహారాజ వినమా. ఈ హారండంబు లోపల రాయుడు మాలపనుమ ఆవుల గాయవట్టనా గోవుల గాయవట్టను చిన్నవాడే రాయుడు. ఆరండంబు లోపల ఆవుల గోవుల కాసను ఏమని మాటలంటను రాయుడే మాలపనువా చిన్నవాడే రాయుడు తెలివి అల్లా రాయుడు ఏమని మాటలంటను ఏమిలా ఆవుల గోవుల కాస్తున్నాడు రాయుడు మాలప్ప.
ఎవరి బాటాలన్నాడు?
మరి అటువంటి యొక్క నేను శివ పూజ చేస్తానని ఏడు వదనాల జన్నపాల గుండెక్కినాడేవా. జన్నపాల గుండె ఎక్కిన మునగాడు లేకుండే ఆ జన్నపాల గుండె ఎక్కిండు. మరి అటువంటి యొక్క శివుని పేరు మీద నేను శివ శివని అటువంటి యొక్క తపస్సు పడతానని అరే గుండు మీద అరదోసు పట్టేరా, గుండు మీద అరదోసు పట్టేరా, గుండు మీద అరదోసు పట్టేరా, రాయుడైతేనా రాయుడైతేనా చిన్నవాడు కూడా రాయుడైతేనా శివ శివ అని అంట ఉన్నాడు.
దీనిలో గొంగలు బాగున్నాయి.
శివ మంత్రాము పట్టేనా, శివ మంత్రాము పట్టేనా.
చాలా గరం గరం చాయ్ లేవు, గరం గరం చాయ్ లేవు లేవు.
మరి అటువంటి రాయుడు మాలప్ప గుండు మీద కూర్చున్నాడు. మరి శివమ్మ తౌసు పట్టిండు, నిలబడితే శివ శివ అంటుండు. మరి అటువంటి యొక్క కనుక ఆకలి ఉన్నప్పుడు తిన్నప్పుడు మరి శివ శివ అంటుండు.
పోయానా లేవే, నువ్వు తెలియమంటే నువ్వేమంటున్నావు?
మరి అటువంటి నీళ్ళైనా శివ శివ అంటుండు, అవతల పోయినా శివ శివ అంటుండు. శివన్న మాట మనసలేనా హారాయుడేనా శివమతం పట్టిండే రాయుడు మాలప్ప.
లత నీళ్ళు వస్తుంది, నీళ్ళు వస్తుంది.
ఈ జనబల గుండు మీద శివ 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 అనుకుంటా ఈ యొక్క రాయుడు మాలప్ప ఇట్లా ఉండని ఏడాదికి ఒకనాడు కనుకనేమి అటువంటి అమ్మవారు పార్వతమ్మ హరి మూల శంకరుడు మరి తెలియాడ మార్గం తిరిగి వస్తామని పార్వతి పరమేశ్వరులు లక్కరందం కూర్చొని లక్కరందం ఎక్కి లక్కరందం కూర్చుని పెట్టుకొని అరే మయ్యా మయ్యా రథమే మొదలు పెడతామంటేనా,
మొయ్య మొయ్య రథము మొదలు పెట్టామంటేనా? నేను తురాన రథము వాటల ఆడవట్టేరా. తెల్లని దెబ్బలారా తేలి ఆడవట్టేరా. నల్లని మా పుల్లారా నడిచిపోతామున్నది. ఆవిడ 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 రెండు మూడు ఐదు ఆవిడ ఐదు రెండు ఏడు ఆవిడ ఏడు మూడు పది ఆవిడ పది రెండు పన్నెండు ఆవిడ బార పన్నెండు ఆవిడ దూరం అన్నవా.
ఏ బండి ఎవర బండి అది? ఎవరది బిడ్డ బండి?
మళ్ళీ.
ఎవరదిరా బండి?
సాయిలు.